Hi friends, welcome back to my channel Ravi Andugula. Friends, ఈరోజు వచ్చేసి చెక్కలు చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థములు ఏంటో చూద్దాం. పెసరపప్పు అండి, దోరగా వేయించాను. పెసరపప్పు ఈ విధంగా వేయించుకోవాలి. తరువాత కారం, పసుపు, జీలకర్ర, ఉప్పు కావాలి. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి పేస్ట్ లాగా, అంటే కొంచెం వాటరీగా ఉన్నాయి, వాటర్ వేసి కలుపుకోవాలి. ఇక మనకు కావాల్సింది బియ్యం పిండి అండి. బియ్యం పిండి 1 కేజీ ప్యాకెట్ తీసుకున్నా. రైస్ ఫ్లోర్ అనమాట. కేజీ పిండి అండి. చూడండి, ఉప్పు, కారం, జీలకర్రని వేసేసాను. తరువాత కొంచెం గోరువెచ్చని వాటరు వేసి కలుపుకోవాలి మనం. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసాను, కరివేపాకు పచ్చిమిర్చి పేస్టు, అల్లం, జీలకర్ర వేసిన పేస్ట్ అన్ని మొత్తం వేసి కలపాలి. కలిపాక మీకు చూపిస్తాను. పిండి కొంచెం వేడిగా గోరువెచ్చగా ఉన్నాయి వాటరు. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, పిండి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ చెక్క పిండి టైం పడుతుంది, బాగా కలపాలి. మొత్తం కలిసేటట్టుగా కలిపేసేయాలి. హాట్ వాటర్ కొంచెం పోసుకున్నాను కదా, తర్వాత చన్నీళ్ళు వేసి కలుపుతున్నాను. చూసారా ఫ్రెండ్స్, పిండిని కొంచెం కొంచెంగా కలుపుకుంటున్నాను నేను. ఈ విధంగా కలుపుకొని తడుపుకొని పక్కన పెట్టుకొని చెక్కలు చేసుకొని ఆయిల్లో కాల్చుకోవాలి. ఫ్రెండ్స్, పిండి అయితే ఇలా కలుపుకున్నాం కదా, తర్వాత మనం ఏం చేయాలంటే ఇది ఆరిపోకుండా చక్కగా ఒక పక్కన ప్లేట్ పెట్టేసుకొని ఇంకో పక్కన మనం కొంచెం ఉండని ఇలాగా నూనె ఉన్న పేపర్ తీసుకోండి. తీసుకొని మీరు చెక్కలు చేసుకోవచ్చు. చూసారా, పిండి ఇలాగా చేత్తో అయినా చేసుకోవచ్చండి, లేకపోతే మనము ఇది ఉంటుంది కదా, ఏంటది చెంబు, అలాగ ఒత్తైనా తీసుకోవచ్చు. ఇలాగ చెక్కల్ని రౌండ్గా మనకు కావాల్సిన రీతిలో చేసుకొని ఆయిల్లో వేసి కాల్చుకొని తీసుకోవటమే. ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా చెక్కలు, కరకరలాడే చెక్కలు మనం ఇంట్లో చేసుకోవాలంటే చేసుకొని తినొచ్చు. పెద్ద అయినా చిన్న అయినా మన ఇష్టం అండి. చెక్కలు చేసుకునేది మన ఇష్టమే కదా, మనం తినే సైజును బట్టి ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. పప్పులు మధ్య మధ్యలో మీకు కనబడుతున్నాయో లేవో, పప్పులు ఉన్నాయి వీటిల్లో. అలా చేసుకొని నూనెలో కాల్చుకొని తీసుకోవటమే, చెక్కలు రెడీ అవుతాయి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సపోర్ట్ చేయండి.